శ్రీ సింహాచల క్షేత్రంలో వెలసిన శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి చందనోత్సవం గురించి తెలుసుకుందాం. సంవత్సరానికి ఒక్క రోజున అంటే వైశాఖ శుద్ధ తదియ నాడు మాత్రమే ఆ స్వామి నిజరూప దర్శనం లభిస్తుంది. మిగతా సంవత్సరం అంతా చందన లేపనంతో ఉండే స్వామి ఈ ఒక్క రోజు మాత్రమే నిజ రూపంతో భక్తులకు దర్శనమిస్తాడు. ఆ నిజరూప దర్శనం కోసం దేశం నలుమూలల నుండి ఎందరో భక్తులు వస్తారు. ఈ చందన యాత్ర విష్ణుమూర్తి నారసింహావతారం ధరించడం గురించిన ఒక పౌరాణిక కథ ప్రచారంలో ఉంది. రాక్షస రాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి వరం పొంది ఆ వరగర్వంతో లోకాలన్నింటినీ హింసించడం మొదలు పెడతాడు. అతని ఆగడాలను భరించడం కష్టమైన సమయంలో ముల్లోకవాసులు విష్ణువుకు మొరపెట్టుకుంటారు. అప్పుడు వారిని హిరణ్యకశిపుడు పెట్టే బాధల నుండి రక్షించటానికి బ్రహ్మ ఇచ్చిన వరాలకు భంగం కలగకుండా నరుడి దేహం సింహపు తలతో సిం నరసింహావతారం ఎత్తుతాడు విష్ణుమూర్తి. ఆ రూపంతో హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. ఆ సంహారం మహోగ్రంగా సాగుతుంది. ఆ తర్వాత ఆ ఉగ్రం వెంటనే శాంతించదు. అప్పుడు బ్రహ్మాది దేవతలు భక్తుడైన ప్రహ్లాదునికి ఓ సలహా ఇస్తారు. బ్రహ్మదేవుడికి ఓ విషయం గుర్తుకు వస్తుంది. శ్రీచందన వృక్షానికి ఉగ్రత, ఉష్ణం, తాపం తగ్గించే శక్తి ఉంది. కాబట్టి ఆ స్వామి ఉగ్రాన్ని శ్రీచందన లేపనంతో శాంతింపచేయమని ప్రహ్లాదునికి సలహా ఇస్తాడు బ్రహ్మ. ఆ మాటను అనుసరించి ప్రహ్లాదుడు చందనం తెప్పించాడు. ఆ పరిమళంలోని చలువ పరిసరాలలో ప్రసరించగానే ఆ ఉగ్రమూర్తి శాంతించసాగాడు. ఇక అప్పుడు ప్రహ్లాదుడు ఆ స్వామిని ప్రార్థిస్తూ చందనం పూయడంతో పూర్తిగా శాంతించాడట ఆ ఉగ్ర నరసింహుడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని నారసింహ రూపంలో ప్రస్తుతం సింహాచలంగా పిలుస్తున్న సింహగిరిపై ప్రతిష్ఠించాడని చెబుతారు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ విదియ నాడు రాత్రి ఆ విగ్రహానికి ఉన్న పాత చందనం అంతా పూర్తిగా తొలచివేస్తారు. తదియనాడు స్వామికి సహస్ర ఘటాభిషేకం, ఆ పైన విశేష పూజలు జరుపుతారు. ఈ ఒక్కరోజు భక్తులు వరాహ నారసింహ రూపంలో ఉన్న స్వామిని దర్శించుకోగలుగుతారు. తిరిగి స్వామివారి చందన లేపనంతో చందనోత్సవం పూర్తవుతుంది. వచ్చే సంవత్సరం చందనోత్సవం లోపు నాలుగు సార్లు స్వామికి చందన లేపనం చేస్తారు. దానిని కరాల చందన ఉత్సవం అంటారు. నిజానికి అక్షయ తృతీయకు వారం రోజుల ముందు నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించి చందనాన్ని రంగరించే ప్రక్రియను మొదలు పెడతారు. దేవాలయంలోని బేడ మండపం దీనికి వేదిక అవుతుంది. రంగరించిన చందనానికి అరవై రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలను కలిపి స్వామికి చందన లేపనాన్ని తయారు చేస్తారు. అక్షయ తృతీయకు ముందు రోజు బంగారు గొడ్డలితో స్వామి మీద ఉన్న చందనాన్ని అర్చక స్వాములు తొలగిస్తారు. అనంతరం వేద మంత్రాల నడుమ గంగధార నుంచి తెచ్చిన జలాలతో సహస్ర ఘటాభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత స్వామి నిజ రూపాన్ని చూసేందుకు భక్తులకు అనుమతిస్తారు. సాయంత్రం మళ్ళీ చందన పూత పూస్తారు. వరాహలక్ష్మీ నరసింహస్వామికి సమర్పించే చందనానికి ఎంతో విశిష్టత ఉంది. నిత్యం చందన రూపుడై సాక్షాత్కరించే స్వామికి నాలుగు విడతలుగా చందనాన్ని పూస్తారు. దీన్ని తమిళనాడు, కేరళ నుంచి కొనుగోలు చేస్తారు. మొదట అక్షయ తృతీయ నాడు మూడు మణుగుల చందనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడు విడతలుగా తొమ్మిది మణుగుల చందనాన్ని పూస్తారు. మొత్తంగా స్వామికి సుమారు ఐదు వందల కిలోల చందనాన్ని సమర్పిస్తారన్నమాట. చందనయాత్ర పూర్తయిన మరుసటి రోజు నుంచే గంధాన్ని ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఏడాది పొడవునా స్వామి విగ్రహం మీద ఉన్న చందనాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చందనాన్ని నీటిలో కలుపుకొని సేవిస్తే వ్యాధులు నయమవుతాయన్నది భక్తుల విశ్వాసం. రేపు అక్షయ తృతీయ, ఆ రోజునే చందనోత్సవం. ఎందుకు అంటే సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈ రోజు మూల విరాట్టు మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజ రూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. దాదాపు పన్నెండు గంటల పాటు ఈ నిజ రూప దర్శనం సాగిన తర్వాత తిరిగి స్వామివారికి చందనాన్ని అలంకరిస్తారు. ఇదంతా అక్షయ తృతీయ రోజునే జరగటానికి కారణం ఏమిటంటే, పూర్వం తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు విష్ణుమూర్తి నరసింహావతారం దాల్చిన విషయం తెలిసింది. ఈ సందర్భంగా తన కోసం సింహాచలం కొండ మీద శాశ్వతంగా కొలువుండమంటూ ప్రహ్లాదుడు నారసింహుణ్ణి వేడుకున్నాడు. ప్రహ్లాదుని కోరికను మన్నించి స్వామివారు ఇక్కడ వెలిశారు. ఆ స్వామివారికి బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించి నిత్యం ఆయనను కొలుచుకునేవాడట ప్రహ్లాదుడు. అయితే కాలం మారింది, యుగం మారింది. సింహాచలం మీద ఉన్న ఆలయం శిథిలమైపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతానికి పురూరవుడు అనే రాజు విహారానికి వచ్చాడు. అప్పుడు ఆయనకు స్వామివారు కలలో కనిపించి తన విగ్రహం ఒక పుట్ట చేత కప్పబడి ఉందని, ఆ పుట్టను తొలగించి తనని దర్శించమని చెప్పారు. అప్పుడు పురూరవ మహారాజు సహస్ర ఘటాలతో పుట్ట మీద నీరు పోసి స్వామివారి నిజ రూపాన్ని దర్శించారు. ఇదంతా జరిగింది అక్షయ తృతీయ రోజునే అని స్థల పురాణం చెబుతోంది. ఉగ్రమూర్తి అయిన నరసింహుని రూపానికి ప్రకృతి యావత్తు తల్లడిల్లిపోగలదు. అందుకనే తన మీద చందనాన్ని లేపనం చేయమని పురూరవునికి నారసింహుడు ఆదేశించారు. ఇక మీదట తన నిజ రూపాన్ని ఏటా ఒకసారి మాత్రమే భక్తులు చూడగలరని, మిగతా సమయాలలో చందనపు పూతతో నిండిన తన నిత్య రూపాన్ని మాత్రమే చూస్తారని అనుగ్రహించారు. అలా స్వామివారి ఆదేశంతో అక్షయ తృతీయ రోజున మాత్రమే ఆయన నిజ రూపాన్ని దర్శించేందుకు చందనోత్సవాన్ని నిర్వహిస్తారు.
ఓం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమః.